చేసుకుంటారు.
అవును.
ఒక పంట వాస్తవానికి సరిపోతుంది.
అవును.
వచ్చారమ్మా? ఉన్న నష్టపరిహారం రాసుకుంటాక ఏమన్నా వచ్చారా? ఇప్పటి వరకు రాలేదా?
వీళ్ళు వైఎస్ఆర్సీపీ ఎక్కడ రాస్తారండి?
అంటే ఇప్పుడు యాక్చువల్గా ఏం జరుగుతుందంటే బాబు, లాస్ట్ టైము ఫ్లడ్ వచ్చింది కదా, ఫ్లడ్ వచ్చినప్పుడు పసుపుకి రాశారంట.
టీడీపీ వాళ్ళు అయితే రాస్తారు కానీ
ఉమ్.
ఇప్పుడు ఓన్లీ పసుపు తోటలు పోయినా ఇంకోటి పోయినా ఓన్లీ అరటి తోటలు అయితేనే రాస్తున్నారు. ఇప్పుడు పసుపు పోయింది,
పసుపు పోయిందా అసలు ఈసారి? పోద్దా?
అవి డబ్బులే లేదండి ఇప్పుడు వరకు.
పసుపు మన గవర్నమెంట్లో బాబు
పసుపు మనకి రాయలే,
లక్ష ఇచ్చారు, 90,000
రాశారు మొన్న,
1,10,000 ఇచ్చారు మామూలుగా.
రాయితే రాయలే.
లక్ష
రాశారు కానీ డబ్బులే లేదు ఇప్పుడు వరకు.
ఇన్సూరెన్స్ కట్టారు, మన గవర్నమెంట్ కట్టేసింది ఇన్సూరెన్స్.
ఎకరానికి
రాశారు.
రైతులు డైరెక్ట్ డబ్బు వచ్చేసి
ఓన్లీ
మామ అయితే వదిలేసారు రాయలే.
బ్యాంకులో పడిపోయింది.
ఉమ్.
ఇప్పుడేమో
రైతు.
ఆ మొట్టమొదటి మన డిజైన్ కనపడిందా అదే వదిలేసారు.
రైతులు కట్టుకుంటే ఇన్సూరెన్స్, లేకపోతే ఏదో ఇస్తే గవర్నమెంట్ 8,000 10,000 తీసుకోవడం, లేదా మూసుకోవడం.
ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టుకున్నా కానండి ఫ్లడ్కి ఇవ్వట్లేదు వాళ్ళు
ఫ్లడ్కి ఇవ్వడంట.
అదేంటి ఇంకా
పుచ్చుదేనంట
ఇవ్వడంట, భూమిలో పుచ్చి వస్తేనే ఇస్తాడంట.
ఉపయోగం ఏముంది?
పైన పంట పోయిన తెగుల్లో ఏదో చూపించాలి. ఇంకా వాళ్ళు వచ్చి చూసేది ఏమి ఉండదు, కట్టుకోవడమే కానీ రైతు.
ఉమ్.
ప్లస్ అదిను ఇప్పుడు మాగాణి అన్ని మండలాలు ఎన్యూమరేషన్ చేయట్లే, కొన్ని మండలాలు చేస్తున్నారు. ఇది ఒకటి కొంచెం అడగాలి కంపల్సరీగా.
కొలత చేయట్లేదు.
కొన్ని మండలాలే చేస్తున్నారు ఎన్యూమరేషన్ మాగాణి.
ఆ.
అది ఒకటి దాంట్లో క్లాజ్ ఏం పెట్టారంటే, ఇప్పుడు మనం ఎన్యూమరేషన్లో కనుక నష్టపరిహారం జరిగిందని మనం రాయించుకున్నాం అనుకోండి, రేపు ఒడ్డు కొందంట గవర్నమెంట్.
ఉహుం.
నష్టపరిహారం ఏమైనా ఇస్తే అవి డ్యామేజ్ ఒడ్డు కిందే అమ్ముకోవాలంట మనం, గవర్నమెంట్ తీసుకోదంట.
ఈ ఒడ్డు గవర్నమెంట్ తీసుకోదు ఇక.
అది కూడా ఉన్నదాంట్లో 33% రాయమన్నారంట. ఎకరం ఉందనుకోండి, కరెక్టే, 100% కరెక్ట్.
కరెక్టేనా వాళ్ళు చెప్పేది?
పొద్దున్న కైలే అనిల్ కుమార్ గారు కూడా మాట్లాడుతున్నాడు కదా దాని గురించి.
చెప్దాం.